నేను ఈ నైట్ పూట పలావ్ చేశానండి, తినాలనిపించింది, ఇంకా అందుకనే చేశాను. మీ అందరూ అన్నం తిన్నారా? మేమైతే అన్నం తింటున్నాం. పలావ్లోకి నేను చికెన్ కూర చూడండి ఎలాగ వండాను. మరి అంత ఎగురుగా అయితే వండలేదు, పులుసు కింద చేశానండి. హోటళ్ళలో అయితే వీటిని చేరువ అంటారు కదా, అలాగే నేను కొంచెం పులుసాటుగా అయితే పెట్టానండి. ఇప్పుడు నేను మా ఆయనగారు అయితే అన్నం తింటున్నాం. మా కోడలు మా అబ్బాయి ముందుగా వాళ్ళు తినేశారండి. ఇప్పుడైతే ముందు మా ఆయనకి వేస్తున్నాను, ఇది నాకండి. సాయంత్రం మాటలు వేస్తున్నానండి ముగ్గులు. మా ఆయనగారు అయితే వారం రోజుల నుంచి రోజు నువ్వు ముగ్గులు చక్కగా వేసేదానివు, ముగ్గులు వేస్తాం మానేసావు అని వారం రోజుల నుంచి అత్తమాట అంటున్నాడండి. నేనైతే ఒక 4-5 రోజుల నుంచి అయితే ఈ ముగ్గులు పెడుతున్నానండి. పొద్దున్నే మంచు ఎక్కువగా కురుతుంది, నాకైతే రొంప దగ్గు అసలు తగ్గుతలేదండి. ఇంకా అందుకే నేను పొద్దున్న అయితే వేయలేక సాయంత్రం పూట అయితే వేసేస్తున్నానండి. మంచు వల్లనే కాదు కానీ సాయంత్రం పూట వేసుకునే ముగ్గులు తెల్లారిపాటికి భలే నీట్గా ఉంటున్నాయండి. నేనైతే ఈ సాయంత్రం పూట ముగ్గులు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఏదైనా మా ఆయనగారు చెప్పింది మన మంచి కోసమే కదండి అనుకుని నేనైతే ముగ్గులు అయితే ఇలా వేస్తున్నాను. మరి ఆడవాళ్ళు ఎప్పుడు ముగ్గులే వేసుకోవాలి, ముడుగుమ్మం అసలు ఉండకూడదని చెప్తున్నాడు. మా అమ్మ అలాగే చెప్పేదండి, ముడుగుమ్మం అసలు ఉండకూడదమ్మా, ఎప్పుడు ముగ్గుంటా ఉండాలని అంటది. ఇంకా నేను కూడా మా అమ్మను గుర్తు చేసుకుని ఇంకా నిజమే కావచ్చు అనుకుని నేనైతే మా ఆయన అత్తమాట అంటున్నాడు, మన మంచి కోసమే కదా వేసుకుంటే ఏమైందిలే, నేనైతే ముగ్గులు అయితే మొదలెట్టానండి. ఇంకా రోజు సాయంత్రం పూట ప్రతిరోజు ఇలాగే వేసుకోవాలని ఆశపడుతున్నాను. మరి ఇంకా వేయగలనో వేయలేనో తెలియదు. నాకైతే చిన్న చిన్న ముగ్గులు చాలా ముగ్గులు వచ్చండి. ఎవరి గుమ్మలోనన్నా చూసానంటే చిటిక్కుని వేసేసుకుంటాను, అంత ముగ్గులు పిచ్చి నాకు కూడా. కానీ ఈ మధ్యన అయితే వేయలేకపోతున్నాను. మా అమ్మ ఎక్కువ సోదరాళ్ళకి వెళ్తూ వస్తుంటుందండి. వాళ్ళ గుమ్మాల్లో ఎక్కడ ముగ్గు చూసినా ఇంటికి వచ్చి వేసేసేది. నేను కూడా మా అమ్మ వేస్తాను చూసి మా అమ్మ వేస్తుంది కదా అని నేను కూడా చిన్న శుద్ధ ముక్క అయితే తెచ్చుకుని చిన్నప్పటి నుంచి కూడా నాకు ముగ్గులు అలవాటు ఉందండి. పెద్ద ముగ్గులు అయితే వేయలేను కానీ చిన్నవి అయితే వేస్తాను.
కొత్తిమీర, వేరుశనగ గుళ్ళు, టమాటా పచ్చడి. వస్తున్నానండి గేదెల కాడికే. ఏం పని చేస్తున్నారండి?
గేదెల కాడికి వచ్చానండి. ఇప్పుడు ఉప్పు తెస్తాను.
సరే తీస్తుండే, నేను వెళ్ళి గడ్డి కోసుకొచ్చేస్తాను. మబ్బు మబ్బుగా ఉందా?
సంక్రాంతి మబ్బులు అలాగే ఉంటాయి, వానలు రావు.
సరే అయితే అక్కడ టిన్ను మీద పెట్టి వెళ్తానా? కుదురుగా ఉంటేనేమో మెయిన్ గడ్డి మేట కాడికి వచ్చేస్తే సహం తినేసిన కట్టం చూడు చిన్నదా, అది ఎడదీయి. ఎడదీసి సినిమా వాళ్ళ పైకి కథ.
దానికే ఎక్కువేస్తున్నా.
ఇంకా దూరంగా అయితే ఈ పడకోకుండా ఉంటాయి.